Hi friends, welcome to my YouTube channel Harika Nani's channel. ఈరోజు వీడియోలో పుల్ల పుల్లగా కారం కారంగా సేమియా పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూడండి. చాలా బాగుంటుందండి, చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ముందుగా ఈ పులిహోర చేసుకోవటానికి బాంబినో వారి వర్మిసెల్లి సేమియాని తీసుకున్నానండి. నేను 2 గ్లాసుల వరకు సేమియాని తీసుకున్నాను అనమాట. ఈ తీసుకున్న సేమియాను ఉడికించుకోవటానికి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని సేమియాను ఉడికించుకోవటానికి సరిపడా నీళ్లు పోసుకొని ఇందులో 1 గంట వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ పోసుకోవటం వల్ల సేమియా అనేది అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఇందులోనే 1 స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఇలాగ వాటర్లో పసుపు వేయటం వల్ల సేమియాకి ఈ పసుపు అంతా బాగా పడుతుంది. ఇప్పుడు ఈ నీళ్ళంతా బాగా కలిపేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ నీళ్ళంతా బాగా తెల్లే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు నీళ్ళంతా బాగా తెల్లుతున్నాయి కదా, ఇందులోకి మనం తీసుకున్న సేమియానంతా నెమ్మదిగా వేసేసుకోవాలి. ఇప్పుడు సేమియా అంతా వేసేసిన తర్వాత మనం ఈ సేమియానంతా గెంటితో ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 50% ఉడికేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సేమియాని ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత సేమియా ఉడికిందో లేదో చూసుకోవాలి. మరి మెత్తగా ఉడికించుకోకూడదు అనమాట. సేమియా 50% వరకు ఉడికితే సరిపోతుంది. ఈ సేమియాని మనం చేత్తో నొక్కినప్పుడు 2 పలుకులుగా ఉంటే సరిపోతుంది అనమాట. ఇలాగా ఉడికించుకున్నాం అనుకోండి పులిహోరకి కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఉడికించుకున్న సేమియానంతా స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. స్ట్రైనర్లోకి తీసుకున్న ఈ సేమియానంతా గెంటితో ఒకసారి నెరిపేసి బాగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు సేమియా పులిహోర చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని ఇందులోకి 2.5 గంట వరకు ఆయిల్ని పోసుకొని ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి చిటపట్లాడే వరకు ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. 1-2 సెకండ్ల పాటు ఇవంతా దోరగా ఫ్రై చేసుకున్నాక కొన్ని శనక్కాయ పప్పులను వేసుకొని ఈ శనక్కాయ పప్పులు కూడా దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకొని ఈ పప్పులంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఈ కరివేపాకు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకొని ఈ ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. సన్నగా కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చి వేసుకొని ఈ పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిపోయాక కొన్ని జీడిపప్పులు వేసుకొని ఈ జీడిపప్పు దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవంతా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవంతా బాగా ఫ్రై అయిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న సేమియాని సగం వరకు వేసేసుకొని గెంటితో ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మిగిలిన సేమియా ఉంది కదా, ఆ సేమియాని కూడా బాండల్లోకి వేసేసుకొని ఇందులోకి 1 గంట వరకు ఆయిల్ని పోసుకొని ఈ సేమియాని అంతా బాగా కలిపేసుకోవాలి. తాలింపు అంతా బాగా కలిసే విధంగా ఈ సేమియాని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత ఇందులోకి నిమ్మరసం వేసుకోవాలి. ఒక నిమ్మకాయ అయితే సరిపోతుందన్నమాట. మనం తీసుకున్న సేమియాకి కరెక్ట్గా సరిపోతుంది.
మరి కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఈ సేమియాన్నంతా బాగా కలిపేసుకున్నాం అనుకోండి, పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే సేమియా పులిహోర రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. చివరిగా ఇందులోకి కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి ఈ సేమియానంతా బాగా కలిపేసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉండే సేమియా పులిహోర రెడీ అయిపోతుంది. నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూస్తున్నానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. పులుపు, ఉప్పు, కారం కరెక్ట్గా సరిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.